పద్మశాలి కుల బాంధవులందరికీ నా నమస్కారాలు ఈరోజు మేము ఇక్కడ ప్రచారంలో ఉన్నాము మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ ముల్లిభత్ర దేవదాస్ గారు పద్మశాలి సంఘం అధ్యక్షులుగా నిలబడ్డారు ఆయనకు కుర్చి గుర్తు వచ్చింది ఆ కుర్చి గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము ముఖ్యంగా ఎందుకు గెలిపించాలి మనం అనేది నేను కొన్ని విషయాలు చెప్తాను ఇందులో ఏంటంటే ప్రపంచంలో చాలా ముఖ్యమైనవి ఏంటంటే మూడు ఉంటాయి టైము టాలెంట్ ట్రెజర్ టైం అనేది ఏంటి అంటే మనిషికి ఎంత విలువైనది అంటే ఈ విలువైన వాటిలో టైం మన సార్ గారికి చాలా టైం ఉంది అంటే రిటైర్డ్ తర్వాత కూడా సేవ చేయడానికి అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన అనుభవం ఆయన అనుభజ్ఞులు ఆయన అనుభవాన్ని అంతా రంగరించి మన పద్మశాలి కులానికి ఎలా చేయాలి యువతను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి పేద పద్మశాలీలను ఎలా పైకి తీసుకురావాలనే దాని మీద ఆయనకు కావాల్సినంత టైం ఉన్నది అలాగే టాలెంట్ ఆయన అనుభవం అనేది ఇంత పియా టీవీలో ఇంతకుముందు పనిచేశాడు అలానే చేనేత సహకార సంఘంలో క్యాషియర్ లాగా పనిచేశాడు ఇలా అంతా ఆయన ఎక్స్పీరియన్స్తో మన సంఘానికి కావాల్సిన మంచి పనులను చేయడానికి కావాల్సినంత టాలెంటు ఆయన దగ్గర నాలెడ్జ్ కూడా ఉందన్నమాట అలానే ఇంకోటి ట్రెజర్ అంటే డబ్బు ఈ విషయంలో మీరు గమనించినట్టయితే సహజ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు కాబట్టి టీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళొచ్చు బీజేపీ దగ్గరికి వెళ్ళొచ్చు కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళచ్చు కావాల్సిన పరిస్థితి ఆయన తెచ్చుకోగలుగుతారు అలానే పెద్దల దగ్గరికి వెళ్ళి కానీ కులంలో ఉన్న మంచి మనుషుల దగ్గరికి అందరి దగ్గర తిరుగుతూ వాళ్ళ దగ్గర తీసుకువల్సిన చందాలు సేకరించి ఒక పెళ్ళి కావాల్సిన అమ్మాయికి కొంతమరిటలు ఇవ్వడం కానీ ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం మసేట్ చేయడం కానీ పేద మహిళలకు ఏదైతే ఫంక్షణాలు ఫిగు చేయడం కానీ స్థే ఇళ్ళలు కానీ చూస్తే మనకు వాళ్ళకు అవి గౌరవము దాన్ని సమకూర్చడం కానీ ఇలా ఏది తీసుకున్న చేనేత కార్మికులకు వచ్చేసి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడము వాళ్ళ పిల్లలకు జీవనోపాధి కోసం చేయడం ఇలాంటివి ఏదైనా చేయడానికి కావాల్సినవి ఆయన సమకూర్చే తెలివి ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి ఈయనకు అవకాశం మనం ఒకసారి ఇచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఆయన ప్రూవ్ చేసుకుంటాడు ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చూసినట్టయితే వాళ్ళ నాన్నగారు చిన్నబాలయ్య గారు సర్పంచ్గా ఒక ఎకరా వాటర్ ట్యాంక్ నీటి అవసరాలు ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి కేసారాయణ కానీ చాలా రోజుల క్రితం ఏళ్ళ క్రితం చాలా సమస్యలు ఉంది గజ్వల్లో వాటర్ ట్యాంకుల కోసం ఒక ఎకరా భూమి ఇచ్చిన వాళ్ళు గజ్వల్లో పద్మశాల్లో ఎవరున్నారు ఉన్నారు అలాంటి వారు ఆ తర్వాత కూడా ఆయన ఆచార్యులలాగా హెడ్ మాస్టర్ టీచింగ్ చేసి తర్వాత చివరి ప్రిపేర్ అయినాక కూడా ఆయనకున్న పరిమితమైన పెన్షన్ అమౌంట్లో కుర్చీలు డొనేట్ చేశారు సార్ నూట యాభై కుర్చీలు మన ఫంక్షనాలకి డొనేట్ చేస్తారనమాట ఇవాళ అది ఏంటిది ఫంక్షనాలు ఇన్ని రోజులు ఇలా పెండింగ్ పెడతారు పార్టీలు అధికార పార్టీలో వండుకుంటూ పద్మశాలి సంఘం అధ్యక్షునిగా అనుభవించి కూడా ఈ పద్మశాలి భవన్ను ఏలైనా కంప్లీట్ చేయలేకపోయారు రెండు సంవత్సరాల అద్భుతమైన సమయం అధికార పార్టీ హోదా పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా అన్నీ ఉండి కూడా కంప్లీట్ చేయలేదు ఈ పార్టీ వాళ్ళు వచ్చారు ఆ పార్టీ వాళ్ళు వచ్చారు ఈ కుటుంబాలు అన్నీ వచ్చి ఏ పార్టీ కూడా సంఘం భవనం పూర్తి చేయలేదు ఇప్పటికీ మూడు పాలక వర్గాలు మారినప్పటికీ మన పద్మశాలలు మాత్రం అదే ఫంక్షనాలు అలానే ఉంది మీరు గమనించండి ఒకసారి వైశ్య భవన్కి వెళ్ళండి లేకపోతే ఒకసారి క్రిస్టియన్ భవన్కి వెళ్ళండి ఎంత మంచిగా కంప్లీట్ అయినా చూడండి మనం మాత్రము ఇంకా పది సంవత్సరాలు పది పాలక వర్గాలు మారినా కానీ పద్మశాలి భవన్ కంప్లీట్ చేద్దాం కంప్లీట్ చేద్దాం అంటారు ఒక్కసారి మా మేనిఫెస్టో చూడండి నేను ఎన్ని ఎన్ని చెప్పాను ఇదే కాదు దీన్ని ఒక పది లక్షలతో కంప్లీట్ అవుతాం పెద్ద విషయమా మనకు పది లక్షలు అనేది గజ్వెల్లో ఏది మార్వాడీల తర్వాత అంత ఉన్నత స్థాయిలో పద్మశాలీలు కూడా ఉన్నారు వాళ్ళ వాళ్ళని కరెక్ట్ సహకారం తీసుకుంటే కేవలం ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తాం ఆరు నెలలు కాకుండా సంవత్సరం విత్ ఇన్ వన్ ఇయర్ ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాం ఇది పెద్ద విషయమే కాదు కాబట్టి నేను ఒకటే చెప్తాను చివరిగా ఒక్క మాట చెప్పాలని ఊహించుకుని ఊహించాలనుకుంటున్నాను అదేంటంటే ఒకటి ప్లస్ ఒకటి గణిత శాస్త్రంలో ఒకటి ప్లస్ ఒకటి ఇది రెండు కానీ రాజకీయ శాస్త్రంలో సేవా శాస్త్రంలో రాజకీయ శాస్త్రంలో ఏంటంటే ఒకటి ప్లస్ ఒకటి ఇది కొంచెం ఇక్కడ ఒకటి ఏంటంటే అనుబద్ధుడైన మన దేవదాస్ సార్ గారు ఆయన నాలెడ్జ్ను అంతా రంగరించి ఇంకో ఒకటి ఏంటంటే మా యువతరం మా యూత్ యువజన సంఘం సభ్యులు కూడా ఇవాళ మొత్తం ప్యానెల్లోకి వచ్చేసారనమాట వాళ్ళు వీళ్ళు కలిస్తే ఒకటి ప్లస్ ఒకటి పదకొండు అని ప్రూవ్ చేస్తాము సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాము ఈ రాజకీయ పార్టీల ఏలుబాటు నుంచి పక్కకు తీసుకొచ్చి సంఘాన్ని యూనిక్గా అంటే ఎవరు రిటైర్ అయిన భవిష్యత్తులో టీచర్లు కానీ ఎంప్లాయీస్ కానీ వ్యాపారంలో కానీ రిటైర్ అయినా వచ్చి సేవ చేయడానికి ముందుకొస్తే వాళ్ళకి అవకాశాలు వస్తాయి కష్టపడే వారికి మా సంఘంలో అవకాశం ఉంటుంది అని నిరూపిస్తాము థ్యాంక్